నర్సీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్ బుధవారం నర్సీపట్నం మున్సిపాలిటీ 23వ వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉమాశంకర్ గణేష్ మాట్లాడుతూ 2014 ఎన్నికల్లో చంద్రబాబు ప్రజలను ఏ విధంగా మోసపూరిత హామీలిచ్చారో తెలియజేయటం జరుగుతుందన్నారు. 2014 ఎన్నికల్లో ఆచరణ సాధ్యం కాని హామీలిచ్చారన్నారు. వ్యవసాయ రుణమాఫీ చేయలేదని, డ్వాక్రా రుణమాఫీ చేయలేదని, ఇంటికో ఉద్యోగం ఇవ్వలేదన్నారు. నిరుద్యోగ భృతి ఇవ్వలేదని, ప్రతి ఇంటికి 2 రూపాయలకే 20 లీటర్ల మంచినీటిని ఇస్తామని చెప్పి ఇవ్వలేదన్నారు. 2019 ఎన్నికల్లో సీఎం జగన్ 2 పేజీల మేనిఫెస్టో పెట్టి అన్ని హామీలు అమలు చేశారన్నారు. అమ్మఒడి, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన వంటి కార్యక్రమాలు చేపట్టారన్నారు. సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో ఈ నియోజకవర్గంలో చేపట్టడం జరిగిందన్నారు. ప్రతి 2000 జనాభాకు ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేసి ప్రజల వద్దకే పాలన అందించారన్నారు. రైతుల ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేయటం జరిగిందన్నారు. హెల్త్ క్లినిక్లు ఏర్పాటు చేయటం జరిగిందన్నారు. సుమారు 500 కోట్లతో మాకవరపాలెం మండలంలో మెడికల్ కళాశాల నిర్మాణం జరుగుతుందన్నారు. వచ్చే ఏడాది నుంచి తరగతులు ప్రారంభమవుతుందన్నారు. గత టీడీపీ హయాంలో వందల కోట్ల రూపాయలు అయ్యన్న పాత్రుడు దోచుకున్నారన్నారు. వచ్చే ఎన్నికల్లో మళ్లీ నియోజకవర్గంలో 30,000 మెజారిటీతో గెలవబోతున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో Narsipatnam municipal chairperson Bodapati Subbalakshmi, vice చైర్మన్లు కోనేటి రామకృష్ణ, తమరాన అప్పలనాయుడు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ చింతకాయల సన్యాసి పాత్రుడు, కౌన్సిలర్లు వీరమాచినేని జగదీశ్వరి, సిరసపల్లి నాని, 23వ వార్డు ఇన్ఛార్జ్ కణితి అన్నపూర్ణ, జగనన్న సచివాలయాల కన్వీనర్ తమరాన శ్రీనివాస్, డాక్టర్ లక్ష్మీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో మరి మొదటిసారిగా మరి డోర్ డోర్ ప్రోగ్రాం కార్యక్రమాన్ని శ్రీకారం చూడడం జరిగింది. ఇందులో పెద్దలు మరి జమీల్ గారు, అలాగే మన పార్టీ అధ్యక్షులు, చైర్మన్లు, వైస్ చైర్మన్లు, ఇన్ఛార్జీలు, ముఖ్యంగా ఈ వార్డుకి సంబంధించి అన్నపూర్ణ, వాసు, మొత్తం నాయకులు అందరూ కూడా మరి ఈ కార్యక్రమం పాల్గొన్న పార్టీ నాయకులు అందరూ కూడా మరి మీ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే ముఖ్యంగా మీ అందరికీ కూడా చెప్పాలి, ఈ 5 సంవత్సరాల కాలంలో మేమేం చేసాం ప్రజలందరికీ కూడా తెలుసు. అయితే ఒకసారి ప్రతి ఇంటికి కూడా వెళ్ళే కార్యక్రమం ఏంటంటే 2014 ఎన్నికల్లో చంద్రబాబు ఏ విధమైన మోసపూరిత వాగ్దానాలు చేశారో అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అయితే 2014 చెప్పింది ఏది కూడా ఆచరణ సాధ్యం కానీ హామీలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. వ్యవసాయ రుణాలు మాఫీ అన్నారు, చేయలేదు. అలాగే మన డ్వాక్రా రుణాలు మాఫీ అన్నారు, చేయలేదు. ఇంటికో ఉద్యోగం ఇస్తానన్నారు, చేయలేదు. ఇంటికో ఉద్యోగం అయితే 2000 రూపాయలు నిరుద్యోగం అన్నారు, ఇవ్వలేదు. ఆడబిడ్డ పుడితే 30,000 రూపాయలు అన్నారు, అదే లేదు. ప్రతి ఇంటికి కూడా 2 రూపాయలకి 20 లీటర్లు మంచినీళ్ళు తిని ఇంటింటికి ఇస్తున్నారు, అది చేయలేదు. ప్రతి స్టూడెంట్కి కూడా ఐప్యాడ్లు ఇస్తున్నారు, అవి కూడా చేయలేదు. అంటే ఈ విధంగా మోసపూరిత వాగ్దానాలు 2014లో మరి ఏ విధంగా చేశారనేది ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు, ముఖ్యంగా నర్సీపట్నం నియోజక ప్రజలందరూ తెలుసు. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు 2019 ఎన్నికల్లో కేవలం రెండు పేజీల మేనిఫెస్టో మరి పెట్టి ఈరోజు 99% కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా గత ప్రభుత్వంలో లేని విధంగా జగనన్న అమ్మఒడి కార్యక్రమం ఎంతో బ్రహ్మాండమైన కార్యక్రమం, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, అలాగే ప్రతిదీ కూడా మరి అన్ని జగనన్న విద్యాదీవెన, వసతి దీవెన, ఇలాగ ఎన్నో కార్యక్రమాలు ఈరోజు రాష్ట్ర ప్రజలకు అన్ని వర్గాల వారికి అన్ని రంగాల వారికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండంగా ఏదైతే మేనిఫెస్టోలు పెట్టారో 90% కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇలాగ సంక్షేమ పథకాలతో పాటు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా నర్సీపట్నం నిధులు చేసి ఒక్కసారి మీకు కూడా ఒకసారి గుర్తు చేయాలి మీ ద్వారా. మరి ఎన్నో మరి ఈరోజు చూస్తే ప్రతి 2000 జనాభాకి ఒక సచివాలయం ఏర్పాటు చేసి అక్కడే 10 మంది ప్రభుత్వ ఉద్యోగులు వేయడం, అలాగే సుమారుగా నర్సీపట్నం నియోజకవర్గంలో 78 సచివాలయం ఏర్పాటు చేసి ప్రతి సచివాలయంలో 10 మంది ప్రభుత్వ ఉద్యోగం వేసి అక్కడే నేరుగా ప్రజలందరూ కూడా చేరువయ్యే విధంగా ప్రజలకి మరి ఏదైతే మరి ఉందో ప్రజల వద్దకు పాలన అందించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చేశారు. అలాగే రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకుని రైతు భరోసా కేంద్రాలు కూడా చేపట్టడం జరిగింది. అలాగే హెల్త్ క్లినిక్లు చేపట్టడం జరిగింది. ఇంతకుముందు అయితే గతంలో మరి ప్రతి మండలంలో ఉన్న అందరూ కూడా హెడ్ క్వార్టర్కి వెళ్ళే పరిస్థితి, ఈరోజు హెడ్ క్వార్టర్కి వెళ్లకుండా ప్రజల వద్దకే పాలన అందించాలని చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ప్రతి 78 సచివాలయాలు, 78 రైతు భరోసా కేంద్రాలు, హెల్త్ క్లినిక్లు కూడా మరి ఏర్పాటు చేసి ప్రజలకు ఎంతో చేరువయ్యారన్న సంగతి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. అర్బన్ పిహెచ్సీలు బలికట్టలు కానీ గౌరవ వీధులు కూడా చేపట్టడం జరిగింది. అలాగే పిహెచ్సి కూడా మరి చీడిగొమ్మలో 2 కోట్ల రూపాయలతో అది కూడా చేపట్టడం జరిగింది. ముఖ్యంగా నర్సీపట్నంలో వైఎస్ఆర్ భవన్ 9 కోట్ల రూపాయలతో మరి భవనాన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈ మధ్యలోనే మనం అది కూడా ఓపెన్ చేయడం జరిగింది. ముఖ్యంగా చూస్తే ఈరోజు వైఎస్ఆర్ ట్యాంక్ బండ్ రోడ్ మీరు చూస్తే ఈరోజు 6 కోట్ల రూపాయలతో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినప్పుడు ఏదైతే వెంకటేశ్వర టెంపుల్ నుంచో కొత్త వేదిక మీదుగా అలాగా మన ఆర్సీఎం స్కూల్ వరకు కూడా బ్రహ్మాండంగా ఇప్పటికే 70% చేపట్టడం, ఆ ప్రాంతంలో మరి అందరినీ కూడా మరి మెయిన్ ముఖ్యంగా మరి ఏదైతే దేశ నాయకులు ఉన్నారో వారందరినీ కూడా అక్కడ ఆవిష్కరణ చేయడం జరిగింది. విగ్రహాలన్నీ కూడా ఈరోజు బ్రహ్మాండంగా ఈరోజు అటుపక్క వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఎంతో బ్రహ్మాండంగా ఉంది, చాలా మంచి చేశారని చెప్పి ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. ఇదే రోడ్డుకి సంబంధించి గతంలో గత తెలుగుదేశం ప్రభుత్వంలో అయ్యన్న పాత్రుడు ఏం చేశాడంటే 3 కోట్ల రూపాయలు ఒక శిలాఫలకం పెట్టి 3 కోట్ల రూపాయలు జేబులు వేసుకున్నారు తప్ప ఎక్కడా రోడ్డు చేయలేని పరిస్థితి. కానీ ఈరోజు 6 కోట్ల రూపాయలతో 70% బ్రహ్మాండంగా చేసాం. ఒకసారి ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా గుర్తించాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నారు. అలాగే చూస్తే మెయిన్ రోడ్డుకి సంబంధించి సుమారుగా 10 కోట్ల రూపాయలు రోడ్డు వైడనింగ్కి ఇచ్చారు. మరి ఏదైతే పెద్దలు ఉన్నారో 100 అడుగులు చేస్తా ఉన్నది 90 అడుగులు మీరు చేయండి అని చెప్పి చాలామంది రిప్రజెంటేషన్లతో 90 అడుగులు చేయడానికి నిర్ణయం తీసుకుని అప్పటికే కొంతవరకు చేసాం. ఈలోపు మరి ఏదైనా మరి చాలామంది పెద్దలందరూ కూడా కోర్టుకు వెళ్ళడం, వారితో కూడా మాట్లాడడం, మరి రేపు రాబోయే రోజుల్లో వారందరికీ కూడా నష్టపరిహారం ఇచ్చి వారందరికీ కూడా ఎక్కడైతే బిల్డింగ్లు కూడా నష్టపరిహారం ఇచ్చి అన్నీ కూడా నిచ్చి వాళ్ళ తాలూకు సహకారంతో రేపు రాబోయే రోజుల్లో కార్యక్రమం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఒకటి విషయం మీ అందరూ తెలియాలి, అయ్యన్న పాత్రుడు మరి ఏ విధంగా రౌడీ చేశాడో తెలుసు, గూండాయిజం చేశాడో తెలుసు, వ్యాపారస్తుల దగ్గర ఏ విధంగా ఇబ్బందులు పెట్టాడో తెలుసు. కానీ అంతకంటే ప్రమాదం ఏంటంటే ఆయన కొడుకు, పెద్ద కొడుకు మరుగుజ్జు కొడుకు మరి ఒక ఈయన కానీ పొరపాటున అయ్యన్న పాత్రుడు గెలిస్తే మరి నర్సీపట్నం అయితే సర్వనాశనం చేసే రకం. ఎందుకంటే అయ్యన్న పాత్రుడి కంటే 100 రెట్లు ఎక్కువ రౌడీజంలో కానీ గూండాయిజంలో కానీ మరి దోచుకోవడం కానీ ఆయన కొడుకు మరుగుజ్జు పాత్రుడు 100 రెట్లు ఎక్కువ కనుక దయచేసి ఇక్కడున్న నర్సీపట్నం పుర ప్రజలందరూ కోరుతున్నాను, ఇలాంటి వాళ్ళు కానీ వస్తే నర్సీపట్నం సర్వనాశనం అయిపోద్దని చెప్పి మరి మీ ద్వారా అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది.